Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరం అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు అయితే మేము ఖమ్మం వెళ్తున్నామని చెప్పాను కదా. రేపటి నుంచి మా తమ్ముడివి సంవత్సరికాలు కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. సో ఈరోజు అయితే మేము ఖమ్మం బయలుదేరుతున్నాం. యాక్చువల్గా ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ శ్రితాకి మీటింగ్ ఉంది, లేట్ అవుతుంది, సెవెన్ థర్టీ అవుతుంది మీటింగ్ అయిపోయేసరికి అంది. సో నేనైతే నా లగేజ్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో నా బట్టలు అవన్నీ, అమ్మవి చీరలు ఉన్నాయి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇందులో వచ్చేసి అమ్మ కొన్ని సరుకులు తీసుకురమ్మంది ఇక్కడ, అవి తీసుకున్నాను. అండ్ నా మెడిసిన్స్ అవి. ఇంకా చాలా ఈ గిన్నెలు అవన్నీ నేను షింక్లో వేసి ఉంచాను అనమాట. ఇంకా సునీత రేపు మార్నింగ్ వచ్చి నేను తోమిస్తా లెక్క అని చెప్పింది. రేపు మార్నింగ్ నేను తాళం తీసి తోమిస్తా లెక్క అని చెప్పింది. అండ్ ఏంటంటే మేము వెళ్తూ వెళ్తూ మా చెల్లి వాళ్ళ బాబుని కూడా తీసుకెళ్ళాలన్నమాట. చెల్లి ఎల్లుండి వస్తుంది, తనకు కొంచెం పని ఉంది. అండ్ పెద్దవాడు మాతోటి కొంచెం రాడనమాట. సో చిన్నోడైతే నేను వస్తా అమ్మ అన్నాడు. వాడిని తీసుకొని రావాలి వెళ్ళి, చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడిని తీసుకొని వచ్చి వాడిని కూడా మాతో పాటు తీసుకొని వెళ్ళాలి. సరే ఎంత టైం అయినా పర్లేదు వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తిరిగిన ప్లేస్ అదంతా అలవాటైన ప్లేసే కాబట్టి one o'clock two o'clock అయినా కూడా దిగడానికి మాకు పెద్ద భయం ఏమి ఉండదు. సో అది వచ్చి ఇంకా దాని లగేజ్ ఏం సర్దుకోలేదన్నమాట, అట్లనే ఉంది. అది వచ్చి లగేజ్ అంతా సర్దుకొని మేము బయలుదేరి వెళ్ళే వరకు ఎంత టైం పడుతుందో కూడా నాకు తెలీదు. సో లిటరల్లీ నేను దానికోసం వెయిట్ చేస్తున్నా రెడీ అయ్యి. సో ఇప్పుడైతే ఒకసారి చందు వాళ్ళని కలుద్దాము, చందు వాళ్ళకి కూడా చెప్పేసి వాళ్ళని కలిసేసి వస్తాను నేను. ఇప్పుడు అయితే సర్దేసుకున్నాము. అండ్ ఇంకా ప్యాక్ చేసేసుకోవడమే ఉందిగా, మొత్తం ప్యాక్ చేసేసుకొని జంపింగ్ అనమాట. ఇవేమో మమ్మీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి ఇందులో, tablets, water bottle, paste, brush అవన్నీ ఇందులో వేసాను అనమాట. సో ఇవైతే నా లగేజ్. శ్రీతజ లగేజ్ అయితే శ్రీతజ సర్దుకుంటుంది. దగ్గరికి వెళ్తున్నామంటే హ్యాపీ. నేనైతే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా, శ్రీతజ రావడం లేట్ అయింది. సో ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా చిన్నుగాని తీసుకొని వెళ్ళిపోవడమే ఇంకా. సో కాబట్టి రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నా. బస్ ఎక్కిన తర్వాత ఒకసారి తీస్తాను వీడియో. ఇంకా రేపు మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేస్తానండి. అసలు అమ్మ వాళ్ళ ఇల్లు ఎంత బాగుంటుందో. రేపటి నుంచి ఇంకా వ్లాగులే వ్లాగులు త్రీ డేస్. మళ్ళీ మేమేమో బస్ బుక్ చేసుకున్నాం. వర్షం ఏమో విపరీతంగా పడుతుంది అసలు ఖమ్మం వెళ్ళడానికి. అసలు ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఆటో బుక్ చేసుకోవాలి, ఇంకా కొంచెం టైం ఉందిలేండి, వన్ అవర్. కానీ అసలు వర్షం చూడండి ఎట్లా పడుతుందో, కుండపోత వర్షం అన్నమాట. యాక్చువల్గా మేము బయలుదేరాలి, ఇంకా ఆటో బుక్ చేసుకోవాలి. అసలు తగ్గుతుందో లేదో కూడా తెలియదు అనమాట. చాలా ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది వర్షం చూడండి. ప్రయాణం పెట్టుకుంటే అనుకోకుండా ఇలా జరుగుతుంది మాకు, చూసారా.
ఉరుముతోంది. ఆ చూడండి ఎంత ఉరుముతోంది అసలు.
మేమైతే ఖమ్మం బస్ ఎక్కేసాము. ఇప్పుడు పన్నెండు అయింది టైము. హాయ్ చెప్పవేంటే? మా చిన్నగాడు, నేను, సిత్తుగాడు ముగ్గురం బస్ ఎక్కాము. ఇప్పుడైతే పన్నెండు అయింది టైము. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కల్లా దిగుతాం అక్కడికి. మా చిన్నగాడికి నాకైతే మస్తు నిద్ర వచ్చేస్తుంది. హాయ్ చెప్పు. Bye, good night.
నేనేనండి అప్పుడు మా అక్క థింగ్స్ అన్ని దాచిపెట్టిన వాడిని.
వాళ్ళ అక్క థింగ్స్ అన్ని దాచిపెట్టిన అబ్బాయి అబ్బాయి మా చిన్నగాడు రిషిక్ బాబు. గుడ్ నైట్ చెప్పు. గుడ్ నైట్, రేపు మార్నింగ్ కలుద్దాం మళ్ళా. బాయ్. ఫోటో తీసుకుందామే. చేది.
Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు మొత్తము. నేను మళ్ళీ హోమ్ టూర్ చేస్తాను అంతా. సో మా సిత్తుగాడు అయితే ఇంకా రెడీ అవ్వలేదు, నేను రెడీ అయిపోయాను. ఆ, మా మరదలు మా చిన్నోన్ని ఎత్తుకొని ఉంది, వాడు దిగట్లేదు చంక. సో నేను ఇప్పుడు కిందికి వెళ్తున్నాను, చెప్పా కదా గార్డెన్ ఉంటుంది కింద అని చెప్పి కిందికి వెళ్తున్నాను. తులసి దళాలు కావాలని అడిగారు మా అత్తగారు. ఇక్కడ మా అల్లుడు ఉన్నాడు, మా బండోడు, మా అల్లుడు వీడు. పదరా కిందికి వెళ్ళి తులసి దళాలు కోసుకొద్దాం. సో మేమైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నా. నేను మీకు గార్డెన్ అయితే చూపిస్తా, ఏమేమి మొక్కలు ఉన్నాయో అవన్నీ చూపిస్తా మీకు నేను. చాలా మొక్కలు ఉంటాయి అన్నమాట. సో మేమైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటారన్నమాట. సో చూడండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది గార్డెన్ మంచిగా అమ్మ వాళ్ళది. చూసారా మందార మొక్కలు, గన్నేరు మొక్క, ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంది. ఇది మందార పూలు, పెద్ద మందార పూలు అన్నమాట. ఇది రెడ్ కలర్, పెద్ద ఒక్క పువ్వు కూడా లేదు, ఒక్క మొగ్గ కూడా లేదు, కానీ పెద్ద పెద్దవి రెడ్ కలర్ మందార పూలు పూస్తాయి అన్నమాట. సో అక్కడేమో నూరు వరహాల చెట్టు ఉంది. సో ఇది వచ్చేసి ఒక పక్కన గార్డెను.
అదే.
సో ఇదంతా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కింద అన్నమాట. మొత్తం కింద ఒక రూమ్ ఉంటుంది. ఈ రూమ్ అప్పుడు రెంట్కి ఇచ్చారు. ఉన్నారా రా ఇప్పుడు? లేరు. సో ఇదంతా కూడా నాన్న కావాలని ఇట్లా మంచిగా మొత్తం మూడు కార్లు పట్టేంత ప్లేస్ ఉంటది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పిండి మిల్లు ఉంటది, చిన్న పిండి మిల్లు అండ్ వెట్ గ్రైండర్. అమ్మ వాళ్ళు పిండి పడతారనమాట. ఇది వచ్చేసి చిన్న పిండి మిల్లు, ఇది వచ్చేసి వెట్ గ్రైండర్. సో ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, నాన్న కావాలని ఇట్లా కట్టించుకున్నాడు అనమాట. ఇక్కడేమో వంటలు చేయడానికి ఉంటది, కట్టె కట్టెలపై పెట్టుకొని చేయడానికి ఉంటది అని చెప్పి ఇక్కడ కట్టించాడు. వీళ్ళు మొక్కలు పెట్టేశారు ఇందులో.
యా.
సో ఇప్పుడైతే మనం గార్డెన్ దగ్గరికి వెళ్తున్నాం బయటికి, తులసి దళాలు కోయడం కోసం అని చెప్పి. ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
పొడుగ్గా.
పెయింట్ చేయడానికి.
ఇగో ఇదంతా మనీ ప్లాంట్. ఇది ఒక సైడ్ గార్డెన్. ఇది మందార మొక్కలు ఉన్నాయి అండ్ గన్నేరు చెట్టు, కనకాంబరాలు, ఇక్కడ ఉసిరి చెట్టు. ఈ మధ్యలో గోరింటాకు చెట్టు ఉంటుంది, మొత్తం మూసేసింది అక్కడ గోరింటాకు చెట్టు. తులసి దళాలు, తులసి దళాలు అయితే ఇప్పుడు కోస్తున్నా నేను. ఇట్లా పట్టుకొని వీడియో తీరా నాకు, ఓకేనా? నన్ను చూస్తున్నా చూపి.
ఏ బటను?
ఆల్రెడీ అవుతుంది, వీడియో రన్ అవుతుంది, నువ్వేం నొక్కకు.
చూపి అమ్మక అమ్మకాడ చూపి. ఆడ వంగొస్తుంది, వంగబడిపోతుందిగా చూపి. ఆడ ఏం పోతుంది చూపి. పెట్టినా మార్చినా?
ఎట్ట ఈ తులసి దళాలు అన్నీ కోసుకొని ఏం చేస్తావత్త?
నేను బామ్మ అడిగింది, మా బా మా అత్తగారు ఉంది కదా సిత్తక్క వాళ్ళ బామ్మ, కృష్ణుడికి దండేస్తుందంట, అందుకని తెమ్మందనమాట.
ఆ, ఆ.
సో అందుకే కోస్తున్నా.
మరి మా వాళ్ళకి చెప్పరా?
ఎవరికి చెప్పాలి?
ఇక్కడ
సబ్స్క్రైబర్స్కా?
ఆ,
చెప్పా కదా ఇందాక కిందికి వచ్చేటప్పుడు.
చెప్పావా? గ్రీన్ కలర్లో మంచిగా పండినాయి.
మంచిగా వచ్చినాయి తులసి దళాలు కదా.
లోపల పైన కూడా దేవుడి మొక్కకు, దేవుడి మొక్కది.
ఇంకెక్కడున్నాయి తులసి దళాలు మనకి?
జూమ్ చేసిన కొంచెం మొత్తం చూపెడదాము. చూపెట్టానా ఇల్లు కట్టేది? ఇక్కడ ఇల్లు కడుతున్నారు.
చెప్పు, ఇక్కడ ఇల్లు కడుతున్నారు.
ఇక్కడ మొత్తం ఒక బిల్డింగ్ కడదామని మొత్తం పెట్టుకున్నారు. మొన్న వరదలు వచ్చినాయిగా, వర్షానికి మొత్తం నీళ్ళతో నిండిపోయాయి. ఇప్పుడు అక్కడ వరకు కట్టారు, ఇంకా కట్టుతూనే ఉండాలి మొత్తం. మా బిల్డింగ్ మా బిల్డింగ్ చూపెట్టారు.
ఇక్కడ నుంచోను.
సో ఇక్కడైతే ఒక గుమ్మడి తీగ కూడా వచ్చింది. మామిడి చెట్టు ఇది మా డాడీ వేశారు మామిడి చెట్టు, మంచి మామిడి చెట్టు ఉందండి. మంచి వేప చెట్టు. ఎదురుగా ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇది ఎస్పీ స్టడీ సర్కిల్ హాస్టల్ అన్నమాట ఇది. సో మెట్లెక్కి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటి ముందు ఒక ఉయ్యాల ఉంటది. ఆ గొడుగు దీనానా, అది వాడి గొడుగంట. సో ఇక్కడ ఒక ఉయ్యాల చైర్ ఉంటది. మేము ఇందులో కూర్చొని ఊగుతూ ఉంటాం అనమాట.
అమ్మ అమ్మ
వాడు ఊగుతాడంట చూడండి. అర్రే కుర్చీ పడేసావుగా. అందరికన్నా ఫస్ట్ రెడీ అయ్యాను. మా అత్తగారికి తులసి దళాలు కోసేసాను. నేను రెడీ అయి కూర్చున్న, ఆటో వస్తే వెళ్ళిపోవడమే.
వద్దులే అమ్మా, ఇక్కడ ఎవడున్నాడు?
అమ్మా హాయ్ చెప్పు.
హాయ్.
మా అమ్మ.
కళ్ళజోడు పెట్టుకుంటే
తొందరగా.
కళ్ళజోడు
సో ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇల్లు అంతా కూడా ఇంకో వ్లాగ్ చేసి పెడతాను. ఇప్పుడు ఓన్లీ బయట గార్డెను, ఇది వాడి బొమ్మట, బాగుంది. బయట గార్డెను తులసి దళాలు కోయడం ఒక్కటే తీసాను నేను. నేను మళ్ళీ ఒక వ్లాగ్ చేసి పెడతాను, ఓకేనా? అమ్మ వాళ్ళు తులసి కోట, ఇక్కడే ఉసిరి చెట్టు, ఇక్కడే ఇంకో తులసి మొక్క, ఇందులోనే పచ్చిమిరపకాయల చెట్టు, ఇందులోనే మందార చెట్టు. చూడండి ఎన్ని మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నాయో ఈ కొంచెం ప్లేస్లోనే. ఉసిరి చెట్టు మాత్రం భలే వచ్చింది. పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇగో కనిపిస్తున్నాయా అండి?
పచ్చిమిరపకాయలు మిరపకాయలు
ఇదిగోండి పచ్చిమిర్చి,
ఏదేది? పచ్చిమిర్చి ఇక ఇక్కడ ఇక్కడ
ఇదిగోండి పచ్చిమిర్చి. వీళ్ళు పచ్చిమిర్చిలు కూడా పండిస్తున్నారు ఇంట్లో. అసలు సూపర్ ఉంటుంది అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. నేను ఇల్లు మొత్తం ఇంకొక వ్లాగ్ చేసి చూపిస్తాను.
ఇంకో మిర్చి బుజ్జిది
కొయ్యొద్దు అట్లా, మంచిగా అవి పెద్దగా అవుతాయి.
ఊడింది.
నేను అన్నీ తీసుకొని పోవద్దా? పచ్చిమిరపకాయలు అయినాయి అన్నీ రెండు రోజుల్లో తీసుకెళ్ళాలా వద్దా?
సో
ఓకే అండి, నేను మళ్ళీ ఇంకో వ్లాగ్ తీసి పెడతాను. ఇంతవరకు ఓకే. అయితే మా చిన్నోడైతే ఇప్పటిదాకా లేవలేదన్నమాట, ఇప్పుడే లేచాడు. ఏం చేస్తున్నాడు వాడు? లేవరా లేవరా అంటే అప్పటి నుంచి లేవలేదు అసలు. సో ఇప్పుడే లేచాడు.
Please like please Like, share and subscribe.
మా మా అల్లుడు కూడా చెప్తున్నాడు, అమ్మతో నేను ఛానల్ని చెప్పు,
Thank you. అమ్మతో నేను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
సపోర్ట్ చేయండి, మా అల్లుడు వీడు, మా చిన్న చిన్న అల్లుడు బండగాడు.
సపోర్ట్ చేయండి.
అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లకు పూసిన పూలు అన్నమాట ఇవి. ఇవి అమ్మ రోజు కోసి దేవుడికి పెడుతూ ఉంటుంది. ఇది అమ్మ వాళ్ళ దేవుడి గుడి ఇక్కడ ఉంటుంది. నేను హోమ్ టూర్ చేసినప్పుడు సాయంత్రం పూట నేను మీకు చేసి చూపిస్తా. ఇవి ఇన్ని పూలు వస్తుంటాయి రోజు, బోల్డ్ అన్ని మందార పూలు వస్తుంటాయి అన్నమాట. ఇట్లా మొత్తం అన్నీ కోసి దేవుళ్ళు అందరి దేవుళ్ళకి పెడుతుంటుంది అమ్మ. సో చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ కూడా, మస్తు కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
అరే ఇటు చూడండి.
హాయ్. ఇప్పుడే ఇప్పుడే అప్పుడు
ఇప్పుడే వెళ్తున్నాం మేము బ్రాహ్మణ సంక్షేమ సదన్కి,
మాదిరాజు సంక్షేమ భవన్,
మాదిరాజు బ్రాహ్మణ సంక్షేమ భవన్ కి వెళ్తున్నాము. సో అక్కడ కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట.
దత్తాశ్రమం వెనక వైపు
ఖమ్మంలో దత్తాశ్రయ దత్తాత్రేయ ఆశ్రమం వెనక వైపు గోపాలపురంలో ఉందన్నమాట.
గోపాలపురం.
సో అక్కడికైతే మేము వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసి ఆ అక్కడే మా మామయ్య వాళ్ళ ఇల్లు ఉందన్నమాట, మా మేనమామ వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్తాం కాసేపు, వెళ్ళి మళ్ళీ కార్యక్రమం టైంకి మళ్ళీ వచ్చేస్తాం అన్నమాట. మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను.
బాయ్.
బాయ్ చెప్పొద్దు, హాయ్ చెప్పండి. అమ్మ అమ్మ.